I'm very happy today. One of my colleague అబ్బాయి ఐఐటిలో సీట్ వచ్చిందని స్వీట్లు పంచుతున్నాడు. I felt very happy. ఎందుకంటే ఒకప్పుడు ఇంత పెద్ద చదువులు అంటే ఓన్లీ సెలెక్టెడ్ ఫ్యామిలీస్లలో బాగా డబ్బున్న వాళ్ళే ఐఐటి చదువుకునే వాళ్ళు, అలా జరిగేది. కానీ ఈరోజు చిన్న ఫ్యామిలీల నుంచి కూడా, మారుమూల దగ్గర నుంచి కూడా భారతదేశంలో ఎంతోమంది ఐఐటికి చదువుకోనికి వెళ్తున్నారు. నిజంగా చాలా సంతోషం అనిపించింది. నేను అనుకున్నాను, why can't we talk something not only I I T, I I M, doctors, engineers, అంటే ఇండియన్ ఎడ్యుకేషన్ ఎలా మారింది ఇప్పుడు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి చూసుకుంటే. ఓహ్, వన్ సెకండ్ ఫోన్. అక్కయ్య బాగున్నారా? బాగున్నాను బాగున్నాను. స్టూడియోలో నేను అర్జెంటా? ఓ అరే కంగ్రాచులేషన్స్. ఇప్పుడు ఆఫీస్లో కూడా అదే న్యూస్, మా ఒక కొలీగ్ వాళ్ళ అబ్బాయి ఐఐటిలో వచ్చిందంటేను. ఓహో, మీ పాపకు కూడా వచ్చింది ఐఐటిలో, ఎక్సలెంట్ అక్కయ్య, బాగా సంతోషం సంతోషం. బావగారు కూడా చెప్పండి, ఏంటి ఇంకా ప్లాన్లు? అవునా, అయ్యో అదేంటి అప్పుడే ఐఐటిలో సీట్ రాగానే మీరు అమెరికా కూడా అంటున్నారు. Of course of course ninety percent I I T తర్వాత ఇక ఆమె అమెరికానే కదా. సంతోషం అక్క. మీ పెద్ద అమ్మాయి కూడా అమెరికానే కదా, నాసాలో ఉందా? ఓకే, అమ్మాయి పెద్ద అమ్మాయి నాసాలో ఉంది, ఇప్పుడు చిన్న అమ్మాయి ఐఐటీలో ఇప్పుడు వచ్చింది. అచ్చా, మరి ఇంకొక అబ్బాయి ఉన్నాడు కదా, ఓహో గూగుల్లో ఉన్నాడా? ఎక్కడ? Silicon Valley. ఓహ్ ఓ super. అంటే మీరు ఇంకా పెద్ద అమ్మాయి అబ్బాయి ఇద్దరు అమెరికా, ఇప్పుడు థర్డ్ అమ్మాయి కూడా అమెరికాకి వెళ్తే ఇంకా మీరు మొత్తం ఫ్యామిలీ అంతా ఇండియా వదిలేశారన్నమాట. ఆనందం అక్క, సంతోషం. బావగారికి చెప్పండి, కొద్దిగా స్టూడియోలో ఉన్నాను నేను, నేను స్టూడియో అయిపోగానే మీకు కాల్ చేస్తాను అక్క. Thank you అక్క, thank you అక్క. My God, ఇలా న్యూస్ చూడండి. ఇప్పుడే మా సీనియర్ కొలీగ్ తనకి ఐఐటిలో వాళ్ళ అబ్బాయికి సీట్ వచ్చిందని ఎంతో సంతోషపడ్డాను. నా ఇప్పుడు చూడండి, మా దూర బంధు ఆవిడ, ఆమె కూడా సంతోషం. సి వాళ్ళ పెద్ద అమ్మాయి ఆల్రెడీ యూఎస్లో ఉంది, రెండో అబ్బాయి యూఎస్లో ఉన్నాడు, నా మూడో అమ్మాయికి ఇప్పుడు ఐఐటిలో వచ్చింది. కానీ నాకు ఒక డౌట్ అండి, ఐఐటి చదువులంటే ఇండియాకా లేకపోతే డిమాండ్ యూఎస్కా? అంటే ఐఐటిలో సీట్ వచ్చిందనగానే ఆవిడ అప్పుడే మేము యూఎస్కి వెళ్ళిపోతామంటున్నారు. అంటే డిమాండ్ మామూలుగా ఉండదు. ఎల్కేజీ నుండి స్కూల్లో IIT Coaching ఇస్తామని ఆకర్షిస్తుంటాయి, ఐఐటి కెపాసిటీ అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ ఐఐటి చదువుకున్న వాళ్ళంతా భారతదేశాన్ని నిర్మిస్తున్నారంటే తప్పు. I IIT చదువుకున్న వాళ్ళందరూ కూడా అమెరికానే నిర్మిస్తున్నారు. ఇండియాలో ప్రఖ్యాతిగాంచిన ఐఐటీలు రాతింబలు పనిచేస్తూ ఎంతో ఎనర్జీని, మన భారతదేశం ఎంతో ఎనర్జీని కష్టమంతా ఇస్తే, సో ఈరోజు ఐఐటిలో సీట్ వచ్చిందంటే తల్లిదండ్రులు ఎంతో ఆనందపడుతున్నారు, చాలా సంతోషం అనిపిస్తుంది. కానీ ఒక్క విషయం నాకు బాధ అనిపిస్తుంది, మనకు స్వాతంత్రం కన్నా ముందు మన భారతీయులు ఎంతమంది అయితే ఇంటలెక్చువల్స్ ఉన్నారో, చదువుకున్న వాళ్ళంతా బానిసల్లాగా బ్రిటిష్ పనిచేశారు. మీరు ఎవరినైనా చూసుకోండి, నైంటీ పర్సెంట్ మన బ్రిటిషర్స్ వాళ్ళు ఎంతండి, చిన్న దేశం, బ్రిటిష్ సామ్రాజ్యం చాలా చిన్నది, వాళ్ళ వాళ్ళ ఇంగ్లాండ్ దేశం అనేది చిన్నది, కానీ వాళ్ళు ప్రపంచానంతా జయించారు. తర్వాత విషయం, లక్షల్లో ఉన్న జనాభా మనం కంట్రోల్ చేశారంటే వాళ్ళ దగ్గర ఉన్న ఆర్మీ అయితే ఏంటి, వాళ్ళ దగ్గర ఉన్న ఇంటలెక్చువల్ పీపుల్ అయితే ఏంటి, బ్యూరోక్రాట్స్ అయితే ఏంది, ఆఫీస్ అయితే ఏంది, ఆఫీస్లో పనిచేసే వాళ్ళు అయితే ఏంది, అంత భారతీయులే కదా. అంటే భారతీయులకు ఆ రోజు నుంచి కూడా బానిసల్లాగా బతికే అలవాటు మనకు బ్రిటిషర్స్ నేర్పించారు.
ఈరోజు మన భారతదేశం ఇంత డెబ్బై ఐదు సంవత్సరాలు దాటి మనం నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి మనము ఇక్కడికి వచ్చాం, ఇంత పెద్ద ఇండియన్ వచ్చాం. ఈరోజు ఇండియా అంటే one of the biggest economy అని అంటున్నారు. నాలుగో పొజిషన్, థర్డ్ పొజిషన్కి వచ్చి మనం ఇంత హంగామా చేస్తున్నాం. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? భారతీయులు ఈస్ట్ ఇండియా కంపెనీకి సేవ చేసి బానిసలుగా ఉన్నారు ఒకప్పుడు. స్వాతంత్రం వచ్చిన తర్వాత వెస్ట్ కోస్ట్ కంపెనీలకు బానిసలుగా మారారు. వెస్ట్ కోస్ట్ అంటే సింపుల్ అండి, అమెరికాకు కంప్లీట్గా బానిసలయ్యారు. ఎందుకు అంటున్నాను ఈ మాట అంటే, భారతదేశం సుమారుగా లక్ష ఇరవై వేల కోట్లు భారతదేశము ఎడ్యుకేషన్కి ఖర్చు చేస్తాం. చిన్న విషయం కాదండి ఇది, చాలా పెద్ద విషయం. ఇంత పెద్దగా ఎడ్యుకేషన్ ఖర్చు పెడుతున్నాం. ఎందుకంటే నూట నలభై కోట్ల మంది ప్రజానికరం ఉన్న భారతదేశంలో ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పుట్టిన తర్వాత నుంచి ఒక ఇరవై ఒక్క సంవత్సరాల వరకు ప్రతి చిన్న పిల్లగాడంటే అమ్మాయి అవుతుంది ఎడ్యుకేషన్ మీద ఉంటారు. అందులో సుమారుగా అరవై వేల కోట్లు హయ్యర్ ఎడ్యుకేషన్కే ఖర్చు పెడుతున్నారు. హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే ఈ ఐఐటీస్ అయితే ఏంది, ఎడ్యుకే ఐఐఎంఎల్ అయితే ఏంటి, ఏంది మెడికల్ కాలేజ్ ఏంటి, కాలేజ్ అన్నీ పెడుతున్నారు. అంటే ఎందుకు పెడుతున్నారు? ఈ అబ్బాయిలు అమ్మాయిలు ఎవరైతే చదువుకొని ఐఐటి చదువుకొని, ఐఐఎం చదువుకొని, ఇంజనీరింగ్ చదువుకొని, లేకపోతే హెల్త్ కేర్ చదువుకొని వీళ్ళు మళ్ళీ భారతదేశానికి సేవ చేస్తారని భారతదేశం ఆలోచిస్తుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? మీరు ఇప్పుడు చూసుకుంటే నాసా తీసుకుందాం అమెరికాలో. ఎస్, చాలా హ్యాపీ, సంతోషం అనిపిస్తుంది. ఇప్పుడు దాకా మా అక్కయ్య గారు కూడా అన్నట్టు నాసాలో వాళ్ళ అమ్మాయి రియల్లీ హ్యాపీ ఫీలింగ్ ఏంటంటే నాసాలో వంద మంది ఎంప్లాయీల్లో ముప్పై మంది ఇండియన్సే. అంటే ప్రతి పది మందిలో ముగ్గురు ఇండియన్స్ ఉన్నారు. Proud feeling, really happy. Shukla గారు అంతరిక్ష యాత్ర ముగించుకొని వచ్చారు, చాలా సంతోషం అండి. భారతీయులు చాలా ఎదుగుతున్నారు. నేనేమంటున్నానంటే ఇది ఎదిగేది నిజంగా ఇది మన భారతదేశం మంచిగా అవుతుందా? అసలు భారతీయ ఎకనామీ అనేది వీళ్ళ వల్ల భారతదేశానికి మంచి అవుతుందా? వాళ్ళు ఇక్కడ ఐఐటి చదువుకొని ఎడ్యు ఎడ్యుకేషన్లో ఇంజనీరింగ్ చేసి, బీటెక్లు చేసి, హెల్త్ కేర్లో ఎంబీబీఎస్లు చేసుకొని, మళ్ళీ the MA ఎండీలు చేసి, దాని తర్వాత వేరే సబ్జెక్టులు లా చేసి యూఎస్కి బయలుదేరుతున్నారు. చాలామంది అంటారు రాజగోపాల్ గారు అక్కడ చెల్లిన తర్వాత వాళ్ళు డబ్బులు సంపాదించి ఇండియాకే కదా పంపిస్తున్నారు అనేసి. డబ్బులు సంపాదించి ఇండియాకే పంపిస్తున్నారు, కానీ వాళ్ళు బిల్డ్ చేస్తుంది ఎవరిని? ఇవాళ ప్రపంచంలో అన్నిటికన్నా పెద్ద పవర్ఫుల్ కంట్రీ అంటే అందరికీ తెలుసు, అగ్రరాజ్యం అమెరికా. ఈరోజు అమెరికాలో భారతీయుల వంతు తీసుకుంటే షాక్ అవుతుందండి. సిలికాన్ వ్యాలీలో చూడండి, ఇవాళ హయ్యర్ పోస్టులలో ఇండియా పో అందరు వారే ఉన్నారు. సుందర్ పిచాయిని తీసుకోండి, ఎవరైనా తీసుకోండి, గూగుల్ తీసుకోండి, యూట్యూబ్ తీసుకోండి, ఎనీ కంపెనీ తీసుకోండి, మన ఐఐఎం వాళ్ళే ఉన్నారు. అఫ్కోర్స్ వాళ్ళు ట్యాక్స్ పే చేస్తుంది ఎక్కడికి? అమెరికాకే ట్యాక్స్ పే చేస్తున్నారు. అంటే ఐఐఎం మనము ఇక్కడ కోర్స్ చదవాలన్నా, మెడికల్ కోర్స్ చదవాలన్నా, లేకపోతే ఎనీ కోర్స్ చదవాలన్నా గవర్నమెంట్ కాలేజ్లో మీకు సీట్ వస్తే ఆ డబ్బు ఎవరు ఇస్తున్నారు? మీరు, నేను, మనలాంటి వాళ్ళు కడుతున్న ట్యాక్స్ పేమెంట్ తోటే ఆ కాలేజెస్ నడుస్తున్నాయి. ఎందుకు? వీళ్ళు అంత పెద్ద కోర్స్ చదివి తర్వాత మన భారతదేశానికి సేవ చేస్తారు. ఎంతమంది ఐఐఎమ్స్ కానీ, ఎంతమంది ఎంబీబీఎస్ తర్వాత ఎండి చేసిన ప్రొఫెషనల్ డాక్టర్స్ కానీ, పెద్ద పెద్ద లాయర్స్ కానీ, చార్టెడ్ అకౌంటెంట్స్ కానీ, లేకపోతే బీటెక్లో ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఎంతమంది టాప్ పొజిషన్లో వచ్చిన వాళ్ళు ఇండియాకి సేవ చేస్తున్నారు? లేదు. ఎందుకంటే అమెరికాలో జీతాలు ఎక్కువ, ఎవరైతే బీటెక్లో కంప్యూటర్ చేసి క్యాంపస్ జాబ్ జాబ్లు వస్తున్నాయి, గూగుల్కి వెళ్ళిపోతున్నారు, అక్కడ పోతే సంవత్సరానికి కోటి రూపాయలు రెండు కోట్లు జీతాలు వస్తున్నాయి అంటారు. ఎస్, వాళ్ళకి ఇక్కడ పన్నెండు లక్షల ప్యాకేజ్ కానీ ఎక్కువ ఉండదు. మీరు ఇప్పుడు డిఆర్డిఓ తీసుకోండి, లేకపోతే మన అటానమిక్ ఎనర్జీ తీసుకోండి, మన అంతరిక్ష పరిశోధన సంస్థ తీసుకోండి, సైంటిస్ట్ జాయిన్ అయిపోతే ప్యాకేజ్ ఎంత ఉంటుందండి? ఐదు లక్షల నుంచి ఒక ఇరవై లక్షల మధ్యలోనే ఉంటుంది. అదే సైంటిస్ట్ అంతరిక్ష యాత్రంలో నాసాలో జాబ్ దొరికితే చాలా డబ్బు వస్తుంది. అంటే నేను what exactly I want to talk అంటే, ఇంత మంచి చదువులు భారతదేశానికి పనికి రావట్లేదు, భారతదేశానికి సేవ చేయట్లేదు భారతీయులు. స్వాతంత్రం రాకముందుకు తెలియకుండా మనం తప్పు చేసాం. స్వాతంత్రం వచ్చింది, ఎడ్యుకేషన్ సిస్టమ్ డెవలప్ అయింది, ఇవాళ ఇన్ఫినిటీ ఆప్షన్స్ ఉన్నాయి ఇండియాలో. కానీ ఇప్పటికి కూడా హై ఎడ్యుకేటెడ్ అందరూ కూడా అమెరికాకే బయలుదేరుతున్నారు, అమెరికాకే సేవ చేస్తున్నారు, అమెరికానే డెవలప్ చేస్తున్నారు. మనం అనుకుంటున్నాం ఈరోజు అమెరికా మనమే ట్యాక్స్లు వేస్తుంది, అమెరికాను డెవలప్ చేయడానికే ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కష్టపడుతుందని నేను అంటాను. సో ఈరోజు భారతదేశం ఎన్నో రంగాల్లో చాలా దినదిన అభివృద్ధి చెందుతుంది. ఈరోజు చూసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చూసుకుంటే భారతదేశం మనం నాలుగో ప్లేస్లో ఉన్నాం ఎకనామిక్లో, పవర్ఫుల్గానే ఉంది. మనకన్నా ముందు ఓన్లీ జర్మన్ చాలా తక్కువ పొజిషన్లో ఉంది, దాని తర్వాత చైనా అండ్ యుఎస్ ఉన్నాయి. యాక్చువల్గా ఆల్మోస్ట్ ఆల్ జర్మన్ కూడా మనం దాటేసే సిచ్యువేషన్లో ఉన్నాం. అలా చూసుకున్నప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది, చాలా అభివృద్ధి చెందుతుంది, ఎడ్యుకేషన్ కూడా అభివృద్ధి చెందుతుంది. ఆ ఎడ్యుకేషన్ గురించే మాట్లాడుతున్నాం. అదే నేను ఎందుకు ఇంతగా ఆవేదన చెందుతానంటే, నా దగ్గర ఇప్పుడే మా కొలీగ్స్ ఇచ్చిన రిపోర్ట్ చూస్తున్నాను. ప్రతి వంద మందిలో డిఫరెంట్ ఇండస్ట్రీలో, IT ఇండస్ట్రీలో సిలికాన్ వ్యాలీలో ప్రతి వంద మందిలో ముప్పై మంది భారతీయులు ఉన్నారు. అంటే IT జాబ్లు ఈరోజు ఎంత డిమాండ్ ఉన్నాయి, నైంటీ పర్సెంట్ మీరు కూడా చూస్తుండొచ్చు మీ పక్కింట్లో కానీ, ఎదురుగింట్లో కానీ, మన చుట్టాల్లో కానీ. ఏం చేస్తున్నాడు మీ అబ్బాయి అనగానే టెన్త్, ఇంటర్మీడియట్, బీటెక్. మరి బీకాము, బిఏ, జర్నలిజము లేకపోతే వేరే కోర్సులు చాలా తక్కువ మంది పోతున్నారు. ఇవంతా అర్బన్ ఏరియాల కన్నా సబర్బన్ ఏరియాలో పోతున్నారు. అర్బన్ ఏరియాలో B Tech B Tech is a only option. ఎందుకంటే IT ఉద్యోగం. ఇంకొకటి చూడండి, హెల్త్ కేర్ సెక్టర్లో చూసుకుంటే ప్రతి వంద మంది డాక్టర్లు పది మంది రెనోవేటెడ్ డాక్టర్స్ ఇండియా వారే అన్నట్టు. అంటే ఇండియాలో చదువుకొని, ఇండియాలో ఎడ్యుకేషన్ అంటే మీకు తెలుసు చాలా మనకు ప్రైవేట్ కాలేజ్ ఎంతైతే కాస్ట్లీ అవుతుందో, మెడికల్ ప్రైవేట్ కాలేజ్లో కాస్ట్లీ అవుతుంది, గవర్నమెంట్ కాలేజ్ చీప్ అవుతుంది. కానీ గవర్నమెంట్ కాలేజ్ ఆ డబ్బు ఎవరు కడుతున్నారు? గవర్నమెంట్ ఇస్తున్న డబ్బుతోటి వాళ్ళు డాక్టర్లు అవుతున్నారు, పెద్ద డాక్టర్లు అవుతున్నారు, అమెరికాకి వలస వెళ్తున్నారు. మళ్ళీ ఇంకొకటి, స్టార్టప్ ఎంటర్ప్రీనర్స్లో చూసుకుంటే హండ్రెడ్ యూనికార్న్ స్టార్టప్ ఫౌండర్స్ కంపెనీలు చూసుకుంటే అందులో పదిలో ఎనిమిది ఇండియాయే ఉంటున్నాయి. అంటే అక్కడ కూడా మన వాళ్ళు ఉన్నారు. All all I I Ms, ninety percent all I I Ms. Education రీసెర్చ్లో చూసుకుంటే అందులో కూడా ప్రొఫెసర్స్ కానీ ఎడ్యుకేషన్ ఇండస్ట్రీలో కానీ ప్రతి వంద మందిలో పదిహేను మంది ఇండియన్స్ ఉన్నారు. అంటే అమెరికాలో ఈరోజు India population only one point five percent, అంటే వంద మందిలో వన్ అండ్ హాఫ్ అనుకుందాం, ఇద్దరు అనుకుందాం అండి, ఇద్దరం. కానీ సిలికాన్లో వంద మందిలో ముప్పై మంది మనోళ్ళే, డాక్టర్లో వంద మందిలో పది మంది మనోళ్ళే, ఎడ్యుకేషన్లో వంద మందిలో పదిహేను మంది మనోళ్ళే. మళ్ళీ ఇంకొకటి పబ్లిక్ సర్వీస్లో తీసుకుంటే లాదాన్ని తీసుకున్నాం, వందలో మళ్ళీ ముగ్గురు ఉండేది మాత్రం మనం వన్ పాయింట్ ఫైవ్ పాపులేషన్స్లో. హోటల్స్ అండ్ హాస్పిటాలిటీ, దీని గురించి అసలు నేను మాట్లాడానండి.
Hotel and hospitality is totally domination by the Indians కంప్లీట్గా. చూడండి, అవుట్ ఆఫ్ ఎవ్రీ హండ్రెడ్ హోటల్స్లో ఫిఫ్టీ పర్సెంట్స్ అంటే యాభై పర్సెంట్ అండి హోటల్ ఇండస్ట్రీ కంప్లీట్గా డామినేటెడ్ బై ఇండియన్స్. ఇది సంతోషం, ఎందుకంటే ఇది business related subject. Hotels run చేసి నైంటీ పర్సెంట్ ఎడ్యుకేషన్ అవసరం లేదు. మనం కూడా ఇక్కడ మనం చూస్తున్నాం, మన నీలోఫర్ బాబురావు గారిని ఎగ్జాంపుల్గా చూసుకుందాం. చాలామంది ఉన్నారు హోటల్స్, రోడ్ సైడ్ హోటల్ చూస్తారు. చేతిలో మంచి నలభీమ పాకం దమ్ముందా, you become a one hotel owner or restaurant owner. Fifty percent it's very very good news. మళ్ళీ లీగల్ అండ్ ఫైనాన్స్ వంద మందిలో ఐదుగురు, అంటే ఎనీ బ్యాంకర్ ఇన్సూరెన్స్ సెక్టార్లో చూసుకుంటే మళ్ళీ మన వాళ్ళు. అంటే this is really good sign for India, చాలా బాగుంది. కానీ నేను ఏమంటున్నానంటే మనకు ఈరోజు ఏదైతే ఇస్రో లేకపోతే మనకు అటామిక్ ఎనర్జీ లేకపోతే బిహెచ్ఈఎల్, హెచ్ఏఎల్, ఎన్ఎండిసి అలాంటి పబ్లిక్ సెక్టర్ కంపెనీకి ఐఐఎమ్స్ రిక్వైర్మెంట్ ఉంది. ఈ ఐఐఎమ్స్ని ఐఐఎం అయిపోగానే వాళ్ళు ఇమ్మీడియట్గా అమెరికాకు వలస వెళ్లకుండా, లేకపోతే యూరోప్కి వలస వెళ్లకుండా, వేరే దేశాలకు వలస వెళ్లకుండా వాళ్ళకు కూడా ఎందుకు మనము ఒక క్లాజ్ ఇవ్వలేము? ఒక ఐదు సంవత్సరాలు భారతదేశంలో నువ్వు పని చేయాలి, భారతదేశానికి నువ్వు సేవ చేయాలని మనం ఎందుకు భారతదేశం గవర్నమెంట్ ఈ డిసిషన్ తీసుకోలేకపోతుంది? మీరు ఇజ్రాయెల్లో తీసుకోండి, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత, అంటే ఎడ్యుకేషన్, స్కూల్ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత మ్యాండేటరీగా మిలిటరీలో జాయిన్ చేస్తారు. మన దగ్గర ఏ అబ్బాయి కూడా టెన్త్ క్లాస్ అయిపోయినా ఇంటర్మీడియట్ అయిన తర్వాత మనం మిలిటరీలో పోము, ట్రైనింగ్ తీసుకోము. కొన్ని స్కూల్స్లో కాలేజ్లో మనకు స్కౌట్స్ గైడ్స్ అవన్నీ ఉంటాయి, లేకపోతే వేరే సర్వీస్ కమిషన్ నేర్పిస్తుంటారు, కానీ మ్యాండేటరీగా లేదు. నేనేమంటానంటే కొన్ని ఇండస్ట్రీలో మ్యాండేటరీగా ఎంబీబీఎస్ తర్వాత కానీ, బీటెక్ తర్వాత కానీ, లేకపోతే స్పెషల్గా ఐఎమ్స్ కానీ ఐఎమ్స్ కానీ లేకపోతే ఐబీఎం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా దేశానికి సేవ చేయాలి. మీరు దేశం ఇచ్చిన డబ్బుతోటి, దేశంలో ప్రతి మనిషి కట్టిన ట్యాక్స్ అమౌంట్ తోటి మీరు ఇంత ప్రొఫెషనల్ అయ్యారు. మీరు రేపు భారతదేశం నుంచి అమెరికాకు వలస వెళ్తారు, అమెరికాను మీరు నిర్మిస్తున్నారు, అమెరికా దేశాన్ని మీరు నిర్మిస్తున్నారు. అమెరికా సామ్రాజ్యంలో ఇలా ఎంత స్ట్రాంగ్గా ఉందో దానికి అంత భారతీయులు. ఇప్పుడే మీకు రిపోర్ట్ చూపించాను, హోటల్లో ఫిఫ్టీ పర్సెంట్ మన వాళ్ళు ఉన్నారు, ఎడ్యుకేషన్లో మన, ప్రతి ఇండస్ట్రీలో మన వాళ్ళే కనపడుతున్నారు. అందులో నుంచి టెన్ పర్సెంట్ మన భారతదేశం సేవ చేసే భారతదేశం ఎంత గట్టిగా అవుతుంది, ఇంకెంత బాగా అవుతుంది. ఎందుకంటే ఇండియాలో లేబర్ ఉంది. ఈరోజు కూడా స్పెషల్ న్యూస్ ఏంటి, పుతిన్ గారికి వాళ్ళ ఆ యుద్ధం జరుగుతుంది కాబట్టి మూడు నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళ యూత్ అంతా యుద్ధం మీద ఫోకస్ చేస్తుంది. ఫ్యాక్టరీలో లేబర్ దొరకట్లేదు, సర్వీస్ ఇండస్ట్రీలో లేబర్ దొరకట్లేదు. ఎందుకంటే రష్యా పెద్ద దేశమైనా వాళ్ళ పాపులేషన్ చాలా తక్కువ, జనాలు దొరకట్లేదు. ఇండియన్ గవర్నమెంట్ తోటి పది లక్షల మంది లేబర్ని యువ అది రష్యాకు పిలిపించుకోనికి సన్నాహాలు జరుగుతున్నాయి. అంటే ఇండియాలో మనకు మ్యాన్ పవర్ ఉంది, నూట నలభై కోట్ల మంది ఉన్నారు, అందులో యూతే ఎక్కువ ఉన్నారు, సిక్స్టీ పర్సెంట్ యూతే ఉన్నారు. కాబట్టి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి, వలస వెళ్తున్నారు, బాగుంది. అలాంటి దాని గురించి పెద్దగా పట్టింపులు ఉండవు. ఇలా దుబాయ్లో తీసుకుంటే మీరు మొత్తం కేరళనే కనపడుతుంది, లేకపోతే తెలంగాణనే కనపడుతుంది. వాళ్ళంతా అక్కడికి వెళ్తున్నారు, డబ్బు ఇండియాకి పంపిస్తున్నారు, బాగుంది. ఇంటెలెక్చువల్ మైండ్స్, ఇలా మనకి ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, డిస్ట్రిక్ట్ ఒకే ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారు, ఒకే కలెక్టర్ ఉంటారు, వంద మంది ఉంటారు. కానీ ఒక డిస్ట్రిక్ట్ ఎంతమంది లేబర్ ఉంటారు, ఒక డిస్ట్రిక్ట్ ఎంతమంది టీచర్లు ఉంటారు, ఒక డిస్ట్రిక్ట్ ఎంతమంది పోలీస్ ఉద్యోగులు ఉంటారు, ఎంతమంది సీఏలు ఉంటారు. అలాగే ఏమంటుంటే I I Ms is the most important subject.
వాళ్ళు భారతదేశానికి సేవ చేయాలని, భారతదేశం చట్టం రూపొందించాలని నేను గవర్నమెంట్ కోరుతున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే భారతదేశానికి సేవ చేస్తారో దానివల్ల భారతదేశం ఇంకా డెవలప్ అవుతుంది. ఎందుకంటే మనం ఈరోజు కూడా ఇంకా అదే బ్రిటిష్ వాళ్ళు మన మీద రుద్దిన రెండు వందల సంవత్సరాల బానిసత్వం, ఒకరికి పోయి సేవ చేయడం, ఒకరికి గులాంగిరి చేయడమే జరుగుతూ ఉంది. అదే మనము ఇక్కడ ఎంతమంది అయితే ఎంటర్ప్రీనర్స్ ఉన్నారు, స్టార్టప్స్ పెడుతున్నారు, అంతా ఓకే చిన్న లెవెల్లో చేస్తున్నారు. బట్ ఇది higher professional level I I Ms, I I Ts ఇవన్నీ వాళ్ళు భారతదేశం సేవ చేసిన తర్వాత మీరు ఎక్కడికైనా వెళ్ళండి. నీ యూఎస్కి వెళ్తావా, ఆస్ట్రేలియాకి వెళ్తావా, సింగపూర్కి వెళ్తావా, పాకిస్తాన్కి వెళ్తావా, భూటాన్కి వెళ్తావా, ఎక్కడికైనా వెళ్ళండి. ఈరోజు మన సిచ్యువేషన్ ఏముంది, అదే అడాప్ట్ చేసుకుంటున్నాం. అంటే ఎడ్యుకేషన్లో మన డబ్బంతా మన IT through వచ్చింది, ట్యాక్స్ త్రూ వచ్చింది, అంత డబ్బంతా మనము ఎడ్యుకేషన్లో పెడుతున్నాము. ఎడ్యుకేషన్ తీసుకున్న వాళ్ళు ఇంటలెక్చువల్స్ అందరూ అమెరికాకి వెళ్తున్నారు. సో ఆవేదన ఒకటే ఏంటంటే హయ్యర్ ఎడ్యుకేషన్స్ ఏతుందో, హై ప్రొఫెషనల్ అవుతుందో, ఐఐటి కానీ, ఐఐఎం కానీ, ఎంబీబీఎస్ కానీ, బీటెక్ కానీ, ఎంటెక్ కానీ ఏదైతే చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా భారతదేశానికి సేవ చేయాలనేది ఒక క్లాజ్ అనేది కంపల్సరీగా పెట్టాలి. అది పెడితేనే ఏమవుతుందంటే భారతదేశంలో ఈరోజైతే మనం దినాదిన అభివృద్ధి చెందుతున్నామో, ఇంకా ముందల్లో టూ థౌజండ్ ఫిఫ్టీలో మనము నంబర్ వన్ ప్లేస్ కోసం, నంబర్ టూ ప్లేస్ కోసం ఎకనామిక్ జోన్ మాట్లాడుతున్నామో, అది ఇంకా త్వరితగతిగా వస్తుంది. ఈ ఎంతైతే మనం అనుకుంటున్నామో భారతదేశం అభివృద్ధి చెందాలా, ఎలా చెందుతుంది? Intellectual percentage should be more than the labour percentage. జరిగినప్పుడే భారతదేశం ఇంకా అభివృద్ధి చెందుతుంది. Thank you.